ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నీ ప్రేమకై ఈ ఎపిసోడ్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఈ నీ ప్రేమకై ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. సడన్ గా చెయ్యి బాగా నొప్పిగా అనిపించడంతో చేతిలో ఉన్న సిగరెట్ వదిలేసి అబ్బా అనుకుంటూ చెయ్యి ఊదుకుంటూ ఉన్నాడు సమీర్. అప్పుడే ఎవరో సమీ అంటూ వచ్చి సడన్ గా అతన్ని గట్టిగా హత్తుకున్నారు. దానితో ఒక నిమిషం షాక్ అయిన అతను తనని హత్తుకున్నది శ్రీజ అని చూసి, బబ్లీ ఏమైందిరా అని కంగారుగా అడిగాడు సమీర్. శ్రీజకి కన్నీళ్లు తప్ప నోట మాట రావడం లేదు. అది చూసి కారు దిగబోయాడు రాజేష్. అతని చెయ్యి పట్టి ఆపి, ఎక్కడికి బాబు ఆవేశంగా వెళుతున్నావు అని అడిగాడు సత్య. పాపం నా కోడలు చెప్పలేక ఇబ్బంది పడుతున్నట్లుంది బావా, వెళ్ళి విషయం ఏంటో అసలు ఏం జరిగిందో వాడికి చెప్పు వద్దామని దిగుతున్నా అన్నాడు రాజేష్. ఏమీ అవసరం లేదు, అలాగే ఇక్కడ మన పని కూడా లేదు. ఆ ఓదార్పు యాత్రలు, వార్నింగ్ యాత్రలు అంతా నా అల్లుడు చూసుకుంటాడు. ఇంకా మన ఇద్దరికి వాళ్ళిద్దరికి మధ్యకి మనం వెళ్ళడం మానేసి శుభ్రంగా ఇంటికి వెళ్ళి తడిగుడ్డ వేసుకుని పడుకోవడం బెటర్ అని అన్నాడు సత్య. అవునన్నయ్య, శ్రీజకి నిజం తెలిసేలా చేశాము. ఇక్కడతో మన పని అయిపోయింది. ఇప్పుడు తను చాలా బాధపడుతుంది. ఆ బాధని తీర్చగలిగేది ఒక్క సమీర్ మాత్రమే. తను శ్రీజని జాగ్రత్తగా చూసుకుంటాడు. మనం వెళ్ళిపోదాం అని నీరజ అనడంతో, సరే పదండమ్మా, మీరెంత చెప్పాక నేను కాదు అనడం దేనికి అని రాజేష్ కూడా అనడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆ ముగ్గురు. ఏడుస్తూ ఉన్న శ్రీజని అలానే చూస్తూ ఉంటే గుండెల్లో ఏదో తెలియని బాధ సమీర్లో మొదలయ్యింది. ప్లీజ్ బబ్లీ, నువ్వు అలా ఏడవకు, ఏం జరిగిందో చెప్పు, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను అంటూ ఆమెను ఓదార్చే ప్రయత్నం చేస్తున్నాడు అతను. వాడు వాడు నన్ను మోసం చేశాడు సమీర్. అమ్మ మీద కోపం పగ తీర్చుకోవడానికి నన్ను ఆయుధంగా వాడుకుని ప్రేమ పేరుతో నన్ను మోసం చేశాడు ఎక్కిళ్ళు పెడుతూ చెప్పి అతని గుండెల్లో తలదాచుకుంది శ్రీజ. ఆ మాట విన్న సమీర్ పిడికిలి కోపంతో బిగుసుకోవడం వల్ల అతని నరాలు కొంచెం ఎత్తుగా ఉబ్బాయి.
ఆమెను వదిలి తన బైక్ తీసి బబ్లీ బైక్ ఎక్కు అన్నాడు సమీర్. ఎక్కడికి సమీర్? భయంగా అడిగింది శ్రీజ. వాడి అంతు తేల్చడానికి కోపం నిండిన కళ్ళతో చూస్తూ అన్నాడు సమీర్. వద్దు, నాకు అసలు వాడి మొహం చూడాలని కూడా లేదు, నువ్వు కూడా వెళ్ళొద్దు ప్లీజ్ అంది శ్రీజ. ఎక్కమన్నాను కదా అరిచాడు సమీర్. ఆ అరుపుకి భయపడింది శ్రీజ. ఇంకేమీ మాట్లాడకుండా బైక్ ఎక్కింది. జెట్ స్పీడ్ లో ఆ బైక్ ని పోనిచ్చి సడన్ బ్రేక్ వేసి వైభవ్ ఇంటి ముందు బైక్ ఆపాడు సమీర్. నీరజ సడన్ గా ఎందుకు వచ్చి వారితో అలా ఎందుకు మాట్లాడి మధ్యలో మ్యాటర్ వదిలేసి ఎందుకు వెళ్ళిపోయిందో అర్థం కాక జుట్టు పీక్కుంటూ ఎదురు బదురు కూర్చున్నారు వైభవ్, అవినాష్. డాడ్, ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించకండి. ఆ శ్రీజ సూసైడ్ చేసుకుని హాస్పిటల్లో ఉంది కదా, నేను వెళ్ళి ఒకసారి చూసి రెండు కన్నీరు బొట్లు రాల్చి వస్తాను, దెబ్బకి సెట్ అయిపోతుంది అని సోఫాలోంచి పైకి లేచి గుమ్మం వరకు వెళ్ళిన వైభవ్ ఫోర్స్గా వెనక్కి వచ్చి సోఫాలో పడ్డాడు. అది చూసి అదిరిపడిన అవినాష్ షాకింగ్గా పైకి లేచి ఏమైందిరా అని కంగారుగా అడిగాడు. కానీ వైభవ్ నుండి అతనికి ఎటువంటి సమాధానం రాలేదు. దాంతో బయటికి భయంగా చూస్తూ ఉన్నాడు వైభవ్. అతని చూపు ఫాలో అయ్యి బయటికి చూసిన అవినాష్కి గుమ్మం దగ్గర శ్రీజ చేయి పట్టుకుని కనిపించాడు సమీర్. రేయ్, ఎవడ్రా నువ్వు? నా ఇంటికొచ్చి నా కొడుకు మీద చేయెత్తడానికి నీకు ఎంత ధైర్యం? అరిచాడు అవినాష్. ప్రేమ పేరుతో అమ్మాయిని మోసం చేసి వారి మనసులతో ఆడుకునే ఆ వెధవ మీద చేయెత్తడానికి ధైర్యం ఎందుకురా, చెయ్యుంటే సరిపోతుంది అని అంటూ శ్రీజని లోపలికి తీసుకువచ్చి ఆమె వైపు ఒక్కసారి చూశాడు సమీర్. అతని చూపులో ఏదో ధైర్యం వచ్చి మనసులోకి చేరడంతో ఒక్కో అడుగు వైభవ్ వైపు వేసుకుంటూ వెళ్ళి లాగిపెట్టి అతని చెంప మీద కొట్టింది శ్రీజ. ఆమె అలా చేయడంతో షాక్తో కళ్ళు పెద్దవి చేశాడు వైభవ్. అవినాష్కైతే తల తిరిగిపోతుంది. రేయ్ వైభవ్, అది అలా కొడుతూ ఉంటే చూస్తూ ఉంటావేంట్రా? కోపంగా అరిచాడు అతను. ఆ అరుపుతో స్పృహలోకి వచ్చి పైకి లేచి, యూ, నీకెంత ధైర్యం ఉంటే నా మీద చేయి చేసుకుంటావు? ఏంటి నీ మొగుడిని చూసి రెచ్చిపోతున్నావా అంటూ ఆమె మీదకి వస్తూ ఉన్నాడు వైభవ్. అతని కళ్ళలో కనిపిస్తున్న కోపం చూసి భయంతో అడుగు వెనక్కి వేసింది శ్రీజ. వెంటనే ఆమె ముందు వచ్చి నిలబడి, ఎంత ధైర్యం రా నా బబ్లీని మోసం చేయడానికి అంటూ లాగిపెట్టి అతని మొహం మీద ఒక పంచ్ ఇచ్చాడు సమీర్. దాంతో ముక్కు పగిలిన వైభవ్ సమీర్తో కలబడడానికి సిద్ధమయ్యాడు. అలా ఒకరిపై ఒకరు పంచులు విసురుకుంటూ కొట్టుకుంటూ ఉన్నారు వారిద్దరూ. అది చూసి భయపడిన శ్రీజ, సమీ వద్దు వచ్చేయ్ అంటూ అతన్ని వెనక్కి లాగే ప్రయత్నం చేసింది. అవినాష్ మాత్రం ఏదో సినిమా చూస్తున్నట్లు మహదానందంగా వారి ఫైటింగ్ చూస్తూ ఉన్నాడు. తన వైపు కోపంగా చూస్తూ, దిష్టి గుమ్మడికాయలాగా అలా చూస్తూ ఉండకపోతే నీ కొడుకుని వెనక్కి లాగి చావచ్చు కదా, వాళ్ళిద్దరూ కొట్టుకుని చచ్చేలా ఉన్నారు అని అతనిపై అరిచింది శ్రీజ. ఏంటి, నీకు నేను దిష్టి గుమ్మడికాయలా కనిపిస్తున్నానా? ఆమెపై అరిచాడు అవినాష్. గుమ్మడికాయ కాకపోతే దిష్టి బొమ్మ ఏదైతేనే ముందు వాడిని లాగు, లేకపోతే నా సమీ చేతుల్లో వాడు చచ్చిపోతాడు ఈరోజు అని వార్నింగ్ టోన్లో చెప్పింది శ్రీజ. ఆమె మాట విని వారిద్దరి వైపు చూసిన అవినాష్కి శ్రీజ చెప్పింది నిజమే, సమీర్ దెబ్బలు కొంచెం గట్టిగానే తగులుతున్నాయి, వైభవ్ ఆ దెబ్బలు తట్టుకోలేకపోతున్నాడు అని మనసులో అనుకుని వైభవ్ ఆగు అంటూ అతన్ని వెనక్కి లాగుతూ సెక్యూరిటీని పిలిచాడు. సెక్యూరిటీ గార్డ్స్ వచ్చి వాళ్ళిద్దరిని విడదీశారు. ఆ గార్డ్స్ దగ్గర నుంచి విడిపించుకుని సీరియస్ గా వైభవ్ని చూస్తూ, ఇంకొక్కసారి నా బబ్లీ జోలికి వచ్చావో నిన్ను చంపి ఉప్పు పాత్ర వేస్తాను. నువ్వు బ్రతికుండగా తన వైపు కూడా చూసే ప్రయత్నం చేయకు. ఒకవేళ కాదు అని చూసావో అదే నీకు ఆఖరి రోజు అవుతుంది అని అతనికి వార్నింగ్ ఇచ్చి శ్రీజ చేయి పట్టుకుని బయటికి నడిచాడు సమీర్. అతను తన పక్కన నిలబడి తనకు అంత ధైర్యం ఇవ్వడంతో శ్రీజకి చాలా బాగా నచ్చింది. ఈసారి బలవంతంగా కాకుండా ఇష్టపూర్వకంగా అతని చెయ్యి పట్టుకుని ముందుకు నడిచింది ఆమె. సీరియస్ గా శ్రీహిత్ క్యాబిన్ కి వచ్చింది స్నేహిత. ఆమె రావడం చూసి కూడా చూడనట్లు తన తల సిస్టంలోకి దూచి సీరియస్ గా వర్క్ చేసుకుంటూ ఉన్నాడు శ్రీహిత్. కోపంగా అతని దగ్గరికి వెళ్ళి, అసలు నీ ప్రాబ్లం ఏంటి శ్రీ అని ఆవేశంగా అడిగింది స్నేహిత. నీకెందుకు చెప్పాలి? పొగరుగా సమాధానం చెప్పాడు శ్రీహిత్. నాకు కాదు, ఈ ప్రాజెక్ట్ కనుక మిస్ అయితే మీ అమ్మకి నాన్నకి చెప్పాలి సమాధానం. వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు? ఆ కంపెనీ సీఈఓతో కలిసి వర్క్ చేయడం నాకు ఇష్టం లేదు, అందుకే ప్రాజెక్ట్ వదిలేశాను అని చెప్తావా? అడిగింది స్నేహిత. వాళ్ళకి ఏం చెప్పాలో నాకు తెలుసు, నువ్వు మూసుకుని నీ పని చూసుకో విసుక్కున్నాడు శ్రీహిత్. అలాగే అలాగే చూసుకుంటాను. దేవ్ ఎలాగో తన కంపెనీలో నాకు జాబ్ ఆఫర్ చేశాడు, ఇప్పుడే వెళ్ళి జాయిన్ అయిపోతా అంది స్నేహిత.
ఆ మాటతో షాకింగ్గా ఆమె వైపు చూసి, ఏంటి మా డాడీని సమర్థత మీద చేసిన ఛాలెంజ్లో ఓడిపోతాను అన్న భయంతో ఇప్పుడే తప్పుకుంటున్నావా? ఒక ఐబ్రో పైకెత్తి ఆమెను వెటకారంగా చూస్తూ అడిగాడు శ్రీహిత్. అసలు గెలవడానికి కావాల్సింది కంపెనీ. ఈ డీల్ మిస్ చేస్తే కంపెనీ మూతపడడం గ్యారంటీ. కాబట్టి ముందుగానే వేరే జాబ్ చూసుకుంటే ఇలా ఖాళీగా రోడ్ల మీద ఫైల్స్ పట్టుకుని తిరిగే పని నాకు తప్పుతుంది కదా అంది స్నేహిత. ఓయ్, నీకు కావాలి అంటే ఆ బేవస్ గాడి కంపెనీలో జాయిన్ అవ్వు, నిన్ను ఆపేవాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ. అంతేకాని ఆ ముష్టి కంపెనీలో జాయిన్ అవ్వడం కోసం నా కంపెనీ మూతపడుతుంది అన్నావంటే నీ మూతి పళ్ళు రాలిపోయేలా కొడతా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు శ్రీహిత్. నువ్వు కొట్టినా కొట్టకపోయినా నేను చెప్పేది నిజం. ఇదిగో బ్యాంక్ నుంచి స్టే ఆర్డర్ కూడా వచ్చింది. ఇంకో 15 డేస్లో వాళ్ళ దగ్గర తీసుకున్న 50 crores తిరిగి కట్టకపోతే కంపెనీ వేలం వేస్తామని. ఇప్పుడు మనం ఈ డీల్ చేసుకుంటే మనకు వచ్చే ప్రాఫిట్ 50 crores కన్నా పైనే ఉంటుంది. అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఈ కంపెనీ. అలాంటి గోల్డెన్ ఆపర్చునిటీని నువ్వు ఎడంకాలుతో తన్నేసి వచ్చేసావు. కాబట్టి ఆ బ్యాంకు వాళ్ళు వచ్చి మనల్ని కుడికాలుతో తన్నక ముందే నేను నా దారి చూసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అందరూ రోడ్డు మీదకి వచ్చేసాక వాళ్ళకి తిండి పెట్టడానికైనా ఏదో ఒక ఆధారం ఉండాలి కదా మనకి అంది స్నేహిత. ఆమె చేతిలో ఉన్న ఆర్డర్ని తీసుకుని కంగారుగా చూస్తూ ఉన్నాడు శ్రీహిత్. అతని మొహంలో మారుతున్న ఫీలింగ్స్ చూసి, పెళ్ళంలా ఎలాగో తన పక్కన ఉండలేకపోయాను, కనీసం పిఏగా అయినా దేవ్ పక్కన ఉండే అదృష్టం వచ్చింది. ఈ అదృష్టాన్ని అందుకుని నా జీవితాన్ని చరితార్థం చేసుకుంటాను. అయినా నేను ఇలా చేస్తే నీకే బెనిఫిట్ అంది స్నేహిత. అప్పటికే ఆమె మాటలతో ఒళ్ళు మండిపోతూ ఉండడంతో, ఏమిటో నాకు వచ్చే అంత గొప్ప బెనిఫిట్ పళ్ళు నూరుతూ అన్నాడు శ్రీహిత్. ఏముంది, కంపెనీ మూతపడ్డాక ఖాళీగా ఉన్న నీకు కనీసం అతని కంపెనీలో క్లర్క్ గానో లేకపోతే అటెండర్ గానో, అంతకీ కాకపోతే వాచ్మెన్ గా అయినా సరే ఏదో ఒక పోస్ట్ ఇమ్మని దేవుకి చెప్తా. అఫ్ కోర్స్ తను నా మాట కాదనడనుకో అంటూ సిగ్గుతో మెలికలు తిరుగుతూ అంది స్నేహిత. అది చూసి ఇరిటేట్ అవుతూ, అమ్మా మహాతల్లి, నువ్వు అలా తిరగకు, భూమి గుండ్రంగా తిరుగుతున్నట్లు కళ్ళు కూడా తిరుగుతున్నాయి ఇక్కడ అని కసురుకున్నాడు శ్రీహిత్. ఆ మాటకి మూతి మూడు వంకర్లు తిప్పి అక్కడ దేవ్ వెయిట్ చేస్తూ ఉంటాడు. 5 మినిట్స్ ఆగమని రిక్వెస్ట్ చేసి వచ్చాను. నువ్వు కంపెనీని వదులుకోవడానికైనా సిద్ధపడుతున్నావు కానీ అతనితో డీల్ చేసుకోవడానికి సిద్ధపడడం లేదు అని నాకు అర్థమైపోయింది. సో అతను వెళ్ళిపోమని చెప్తాను అని వెనక్కి తిరిగింది స్నేహిత. నేను ఈ డీల్ చేసుకుంటున్నాను, కోపంగా వచ్చింది శ్రీహిత్ వాయిస్. ఆ మాటతో స్నేహిత పెదవులు చిన్న చిరునవ్వుతో మెరిశాయి. నాకు తెలుసు శ్రీ, నేను వేరే ఎవరినైనా పొగిడితే నీకు అస్సలు నచ్చదని నీకు తెలియడం లేదు, కానీ నేనంటే నీకు చాలా ఇష్టం. ఆ ఇష్టం నీకు తెలిసేలా చేయడమే ఇక నుంచి నా టార్గెట్ అని మనసులో అనుకుని ముందుకు అడుగులు వేస్తూ ఉంది స్నేహిత. ఆమెతో కలిసి వెళ్ళి ఇష్టం లేకపోయినా సరే దేవాంశ్తో డీల్ చేసుకున్నాడు శ్రీహిత్. తన గది బాల్కనీలో బాధగా నిలబడి ఏదో ఆలోచిస్తూ ఉంది భవ్య. ఆమె భోజనం చేయడానికి రాకపోవడంతో ఆమె దగ్గరికి వెళ్ళి అమ్మా భవ్య అని పిలిచింది లలిత. ఆ పిలుపు విని చెప్పమ్మా శూన్యంలోకి చూస్తూ అంది భవ్య. ఏంటి బాధపడుతున్నావా అని అడిగింది లలిత. లేదు, ఆలోచిస్తున్నా చెప్పింది భవ్య. దేని గురించి? శేఖర్ గురించా అడిగింది లలిత. కాదు, ప్రజ్ఞ గురించి చెప్పింది భవ్య. ఆ మాటతో అసహనం వచ్చి చేరడంతో, నువ్వు ఇప్పుడు ఆలోచించవలసింది కూలిపోతున్న నీ కాపురం గురించి, అంతేగాని అది కూలడానికి కారణమైన నీ కూతురు గాని కూతురు గురించి కాదు, చిరాగ్గా మొహం పెట్టి అంది లలిత. ఆ మాటకి విరక్తిగా నవ్వి, కాపురమా? అసలు అదెక్కడుందమ్మా? శేఖర్ నన్ను ఒక ఒప్పందం ప్రకారం పెళ్లి చేసుకున్నాడు. ఇప్పటి వరకు అతని గది ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. అలాంటిది కాపురం అని కొత్తగా మాట్లాడతావేంటి? నాకు తను పేరుకు మాత్రమే భర్త, ఆ విషయం మర్చిపోవద్దమ్మా అంది భవ్య. ఆ తర్వాత ఏం జరుగుతుంది? అసలు శేఖర్ భవ్య మధ్య జరిగిన ఒప్పందం ఏమిటి? ఇలా కలుస్తూ ఉన్న ఈ ప్రేమ జంటల ప్రేమ కథ ముందుకి ఎలా వెళ్తుంది తెలుసుకోవాలంటే ఈ స్టోరీని కంటిన్యూగా ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.